రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు మరింత మెరుగుపడనున్నాయా? వారి జీవితాల్లో వెలుగులు విరజిమ్మనున్నాయా? 2047కి ఆధునిక సౌకర్యాలు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన ఆరోగ్య విద్య వసతులు అందుబాటులోకి రానున్నాయా అంటే అవుననే అంటుంది తెలంగాణ రైజింగ్ 2047 దర్శనిక పత్రం. 2047 నాటికి ప్రజా జీవన విధానం మారిపోతుందని, నగరాలు పట్టణాలు పల్లెలు అత్యంత నివాస యోగంగా మార్చి నాణ్యమైన జీవనాన్ని అందిస్తామని 2047కి సంబంధించిన డాక్యుమెంటేషన్లో పేర్కొన్నారు. అది ఆ డాక్యుమెంటేషన్ ఏ క్రియేటెడ్ అని చెప్తా ఉన్నారు. మరి ఎంతవరకు వాస్తవం తెలీదు. అది చూడడానికి కూడా అట్లనే ఉంది. అది ఏదో ఏలో నాకు ఈ వీటి మీద డీటెయిల్స్ కావాలంటే అది క్రియేట్ చేసి కొన్ని ఫోటోలు ఇస్తాయి, క్రియేట్ చేసి ఇస్తాయి, మొత్తం అదే ఉంది. అందులో రేవంత్ రెడ్డి హైలైట్ అవ్వడానికి చూసిన డాక్యుమెంటేషన్లా ఉంది తప్పితే తెలంగాణను హైలైట్ చేసే డాక్యుమెంట్లో ఎక్కడా కనపడలేదు. యా నేలే తొలివిల్త పల్లెపోరు పొద్దున్న 7 నుంచి 1 గంట దాకా పోలింగ్, 2 గంటల నుంచి లెక్కింపు, ఫలితాలు వెల్లడి. ఆ వెంటనే ఉప సర్పంచుల ఎన్నిక సర్వం సిద్ధం. ఎస్ఈసి రాణి కుముదిని. పంచాయతీ ఎన్నికల విధుల్లో నిర్లక్ష్యం. 77 మంది సిబ్బందిపై సస్పెన్షన్ వేటు. 130 మందికి పైగా సోకాజ్ నోటీసులు. వికారాబాద్ కామారెడ్డి కలెక్టర్ చర్యలు. ఓటుకు 3,000 దాకా, దాదాపు ఓటుకు 3,000 కాదు 10,000 15,000 కూడా ఇస్తున్నారనే చర్చ జరుగుతూ ఉంది. ఏది సర్పంచ్ ఎన్నికలకి. అసలు ఇంతగానం ఎందుకు కట్లాడుతున్నారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక సర్పంచ్ కోసం, సర్పంచ్ పదవి కోసం ఎందుకు ఇంతగానం కొట్లాడుతూ ఉన్నారు? అంటే ఏం ప్లాన్ చేసారు మీరు? ఇప్పుడు మనిషికి 2,000 ఇచ్చినా వాటి జీతమే 6,000 కదా. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు సర్పంచ్ జీతమే 6,000 6,500 వస్తుంది. వాడు ఏం ప్లాన్ చేసి మరి ఇప్పుడు ఇంతగానం ఖర్చు పెడుతున్నాడు వాడు? ఏమున్నాయని? కనీసం 1000 తొలి విడత సర్పంచ్ ఎన్నికల్లో పోటీ పోటీగా పంపకాలు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలంలోని ఓ గ్రామంలో ఓటుకు 30,000. ఈ 30,000 అనేది కూడా అసలు ఇంతగానం ఎట్లా ఖర్చు పెడుతున్నారు వీళ్ళు, దేనికి? ఇప్పుడు ఒకవేళ అక్కడ గెలిస్తే వాడు ఏం చేస్తాడు? ఇప్పుడు ఆ 30,000కి సగటుకు 30,000 ఇచ్చిన చోట మనిషికి వాడు కనీసం 1,00,000 రూపాయలు సంపాదించాలనే ఆలోచనే ఉంటుంది తప్పితే వాడికి 30 ఏళ్ళు పైసలు ఖర్చు పెట్టిన తర్వాత వాడికి మొత్తం దృష్టి అంతా కూడా దేశంతా ఖర్చు పెట్టిన పైసల మీద ఉంటాయి. కాబట్టి ఎక్కడెక్కడ మనకి పైసలు వస్తాయో అనేది చూసుకుంటాడు తప్పితే గ్రామాభివృద్ధి మీద మాట్లాడే పరిస్థితి ఉండదు వాడు. అసెంబ్లీ ఎన్నికలను తలదన్నేలా మద్యం జోరంట. బుధవారం సాయంత్రం నుంచే పంపిణీ. నేరుగా నగదు లేకుంటే యూపీఐతో బదిలీ. ఇంటికి ఖరీదైన మందు, మాంసం అంట. చీరలు, లుంగీలు, కుక్కర్లతో ప్రలోభాలంట. పంచాయతీ ఎన్నికల్లో ఓట్లకు నోట్లు వాన కురుస్తుంది. అభ్యర్థుల మధ్య పోటీ పెరిగిన కొద్దీ, పెరిగిన కొద్దీ పంపకాల జాతర కొనసాగుతుంది. తొలి విడత ఎన్నికలు జరుగుతున్న పంచాయతీల్లో ఓటుకు కనీసం 1000 నుంచి 3000కు పైగా పలుకుతుంది. మేజర్ గ్రామం పంచాయతీ జనరల్ స్థానాలు పోటీ ఎక్కువ ఉన్న చోట రియల్టర్లు, వ్యాపారులు బరిలో ఉన్న చోట అంతకు మించి దూసుకెళ్తుంది. ఇక మద్యమైతే అసెంబ్లీ ఎన్నికలను కూడా మించి ఏరులై పారుతుంది. ఒక్కొక్క చోట ఓటర్కి.